హాయ్ అండి, welcome to Lekha's Recipes. ఈరోజు మనం ఇన్స్టెంట్గా దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దామండి. ఒక్కొక్కసారి మనం హడావిడిలో ఉండి టిఫిన్స్ ఏవి ప్రిపేర్ అవ్వకుండా ఉంటాం కదండి. అలాంటప్పుడు మనకి ఇలాంటి దోశ చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా టేస్టీగా ఉండే ఈ దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక జార్ తీసుకోవాలి. మిక్సీ జార్ని తీసుకొని అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వని వేసుకోవాలి. ఇప్పుడు నేను వేసిన కప్పుతో ఒక కప్పు వేసానండి. దాంతో రెండు టేబుల్ స్పూన్ల అటుకులు వేసుకోవాలి. అటుకులు వేసుకున్న తర్వాత ఒక పావు కప్పు గోధుమ పిండిని వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ చక్కెరని వేసుకొని ఇప్పుడు ఈ రవ్వంతా కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ రవ్వని ఒక బౌల్ తీసుకొని అందులో వేసేసుకోవాలి. చక్కెర మీకు నచ్చితేనే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి ముప్పావు కప్పు కొంచెం పుల్లగా ఉన్న పెరుగుని వేసుకోవాలి. మరి బాగా పుల్లగా కాదండి, కొంచెం పులుపెక్కిన పెరుగుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ముప్పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ వంట సోడా వేసుకోవాలి. వేసేసుకొని దాని మీద కొంచెం వాటర్ వేసేసుకొని ఈ రవ్వ పెరుగు అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం టైట్గా అవుతుందండి. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ ఇప్పుడు ఈ రవ్వ అంతా కూడా మనం దోశ బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మీ దగ్గర వంట సోడా లేకపోయినా కూడా ఏదైనా ఈనో ప్యాకెట్ లాంటిది ఉంటే కూడా వేసుకోవచ్చండి. అలా వేసుకోవడం వల్ల మనకి దోశ అనేది చాలా పులిసినట్టుగా బాగుంటుందన్నమాట. ఇది ఇన్స్టంట్గా చేసుకునేది కాబట్టి కంపల్సరీ వేసుకోవాలి. ఇలా పిండంతా కూడా ఉండలు లేకుండా దోశ బ్యాటర్ లాగా జారుగా కలుపుకోవాలి. ఇలా మీకు చూపిస్తున్న కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న రవ్వని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాత పూర్తిగా నానిపోతుందండి. నానిపోయిన తర్వాత కొంచెం పిండంతా కూడా టైట్గా అనిపిస్తుందండి. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళా పిండిని మనం ఇంకొంచెం జారుగా కలుపుకోవాలి. మనకు దోశ వేసుకోవడానికి ఈజీగా ఉండేలాగా కలుపుకోవాలి. ఇలా మీకు చూపించే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ లోపల మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ప్యాన్ వేడెక్కగానే ఒక రెండు డ్రాప్స్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని అదంతా కూడా టిష్యూతో కానీ లేకపోతే ఆనియన్ చిన్న స్లైస్ లాగా కట్ చేసి అలా పెంకంతా కూడా స్ప్రెడ్ చేయాలి. అలా చేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న పిండిని దోశలాగా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అది కొంచెం ఉడికినట్టుగా అవ్వగానే మనం రౌండ్గా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చండి. ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. వేసేసుకొని దీన్ని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత బాగా కలర్తో ఫ్రై అయ్యింది కదండి. ఇలా ఫ్రై చేసుకున్న దోశను తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవడమే. చాలా బాగుంటుందండి దోశ. ఇలానే మిగతా దోశలన్నీ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక దోశని వేసుకుందామండి. మరీ బాగా పల్చగా అట్లా వేయొద్దండి, కొంచెం మరీ మందంగా కాదు, మరీ పూర్తిగా పేపర్ లాగా రాదండి, మామూలుగా వస్తుంది. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ దోశ మీద ఆయిల్ వేసేసి ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత వేడివేడిగా దోశని తీసేసుకోవడమే. చూసారా కలర్ ఎంత బాగుందో కదా, చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇలా వేసుకున్న దోశల్ని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. వీటికి కొబ్బరి చట్నీ, పల్లి చట్నీ అక్కర్లేదండి. ఇలా ఉడికించుకున్న టమాటో పచ్చడితో తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఏ ఆవకాయతో అయినా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలాగా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. అలాగే ఈ ఇన్స్టంట్ dosa మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Lekha's Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.